దేవుని నేనే కొడక.
బ్రహ్మదేవునివి నీవేనా?
అవును కొడక, నేనే బ్రహ్మదేవుని. ఏం కావాలి కొడక?
కోరుకున్న కోరుకున్న వరం ఇస్తావా?
ఏది కోరుకుంటే కదా అవసరం ఉంటే ఈ వీర్రెడ్డిపల్లికి నిన్ను సర్పంచ్ చేస్తా.
ఈ ఈ ఊరెళ్ళే నేనంటే నేను అనేవాడు, నన్నేం చేయనిస్తాడు?
మరి నీకేం కావాలి నువ్వు చెప్పు కొడక.
సర్పంచ్ చేస్తానన్నావు కానీ ఇంకా సఫాయి పని చేపిస్తానంటే.
అదే మంచిదిరా, ఇంకా గవర్నమెంట్ నౌకరు అది ఏ రోజు లేదు, ఇవాళ పోటీకి రారు మంచిది.
అవు, ఇదంటే ఐదేళ్ళు ఉంటుంది, పోతే కాదు ఎప్పటికి ఉంటుంది.
అయ్యా బ్రహ్మదేవా, నేను కోరింది ఇస్తావా?
ఏ
గంత కోపం ఎందుకు కొడక?
కోరింది ఇస్తావా? ఇన్ని రోజులకు వస్తావా నా దగ్గరికి?
తీరద్దా కొడక, భక్తి చూస్తావని నేనున్న కొడక.
సరే వచ్చినావు వచ్చినావు కానీ నేను కోరుకున్న వరం ఇస్తావా?
అవు
అన్నమాట తప్ప వద్ద మాట కలలోన కల తప్ప మదిలోన మాట సమస్త మండలం సత్యనాశనమైన ఏదేమైనా మంచిదే కానీ సమస్త మండలం సల్లంగా ఉండండి అంటే నువ్వు ఏది కోరుకుంటే కలిస్తా కొడక.
ఏది కోరుకుంటానంటే గది ఇస్తానన్నావు కాబట్టి
అన్నమాట తప్ప వద్ద వాడబోను నేను మాట తప్పని బ్రహ్మదేవుణ్ణి.
నేను ఒక్క వరం కోరుకుంటున్న తండ్రి. పన్నెండేళ్ల మధ్యమాయ నేను నీ కొరకు తపస్సు పట్టబట్టి నేను కోరుకునే వరం ఏంటిదంటే అతల ఇతల రసతల సాతల మహాతల మధ్యతల మానవతల వంగ తం వంగ వంగ కళింగ కాశ్మీర భూపాల నేపాల దిక్పద రాష్ట్రాలల్లా నన్ను చంపటోళ్ళు పుట్టవద్దు బ్రహ్మదేవో, నన్ను చంపటోళ్ళు పుట్టవద్దు బ్రహ్మదేవా.
ఆ
భూలోకం కాదు, దేవలోకం కాదు, నాగలోకం కాదు, పాతాళలోకం కాదు, దేవాన దేవతలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గరుడ గంధర్వులు, సనక సనాదులందరూ, కుజుడు, కుబేరుడు, యమధర్మ, ఏ ఇక ఎవరి చేతిలో నా బ్రహ్మదేవో,
ఎవరి చేతిలో నా బ్రహ్మదేవా,
ఎవరి చేతిలో నా బ్రహ్మదేవా,
ఎవరి చేతిలో నా బ్రహ్మదేవా,
మరణం ఉండద్దయ్యా బ్రహ్మదేవో.
మరలా ఉండద్దయ్యా బ్రహ్మదేవా.
ఏ బ్రహ్మదేవా,
ఏ
దేవార దేవతలు, యక్షులు, కిన్నరులు, కింపురుషులు, గరుడ గంధర్వులు, సనక సనాతనందులు, కుజుడు, కుబేరుడు, యమధర్మ రాజులు, అతల ఇతల రసాతల సాతల మహాతల మధ్యతల మానవతల వంగ వంగ కళింగ కాశ్మీర భూపాల నేపాల దిక్పల రాష్ట్రాలల్లా నన్ను చంపేటోడు ఎవడు పుట్టద్దు.
ఏయ్
ఎవరి చేతుల ప్రాణం పోకుంటా, ఎవరి చేతుల నేను చావకుంటా నాకు వరమీయవయ్యా.
కొడుకా, మరి పుట్టిన వారికి మాత్రం గిట్టక తప్పది, గిట్టిన వారికి పుట్టక తప్పది.
పక్షులు, పశువులు, కీటకములు, చీమలు, పాములు, ఏ జీవి చేతి లోపల సకల చరచర జీవరాశుల చేతుల నా ప్రాణం పోవాలి.
కొడక ఇలగల్ల ఎవరి తోటి మాత్రం నీ ప్రాణం పోవద్దు. ఇలగల్ల నలుగులు మృగములు తెలియక పశువులు పక్షులు క్రిమి కీటకములు సనక సామినంతర కుజుడు కుబేరుడు యమధర్మరాజు సురముప్పది మూడు కోట్ల దేవతలే కాక మొదలగు మాత్రం అశ్వని దేవల కుమారులైన వాళ్ళ తోటి కూడా నీ ప్రాణం పోవద్దన్నావు కొడుకా.
ఒక్క మాట వారి మరి ఈ దేవాల దేవతల్లోని మాత్రము నీకు సర్పముల చేత, పక్షుల చేత, మృగముల చేత, ఇలగల నరులు మృగములు తెలియక పశువుల పక్షులు క్రిములు కీటకములు సర్పముల చేత నా మానవ జానవ మానవ దానవ దయ్యము భూతము భేతము డాకిని సాకిని లంకిని
మృగములు కీటములు డాకిని షాకిని లంకిని శంకిని
ఎవరి చేతుల మాత్రము నీ ప్రాణం పోదు గాని కొడుకా నీ ప్రాణం పోదు కానీ ఒక్క ఆడదాని చేతుల మాత్రము నీకు హానికరం ఉన్నది కొడుక.
పోదు.
ఒక్క ఆడదాని చేతులు తప్ప
ఆడది అబ్బల అట్టబట్ట కట్టుకున్న ఆడిదెంత, దాని లెక్కెంత, దాని బిస్సాయిదెంత?
బాగా నిక్కకురా నువ్వు నిక్కకురా.
ఆడది ఆడదాని చేత నా ప్రాణం పోనిస్తానా?
ఒక్క ఆడదానితోటి తప్ప నీకు మాత్రము ఎవరి చేతుల నీకు దేవాన దేవతలు నరులు మృగములు ఎవరి చేతుల నీకు హాయువు లేదు గాని ఒక్క ఆడదాని చేతుల నీకు ప్రాణగండం ఉన్నదయ్యా
సరే బో, దాని సంగతి నేను చూసుకుంటా.
అని బ్రహ్మదేవుడు అన్నాడు. కొడకా నీకు సావు లేని వరమిస్తున్నా. ఆగో దేవతలతోటి నరులతోటి రాక్షసులతోటి ఎవరితోటి మృగములతోటి పక్షులతోటి పశువులతోటి పాములతోటి క్రిముల కీటకములు సముద్రములు సట్టేడు సముద్రములు చెట్టు వృక్షముల యందు నీకు హానికరము లేదు గాని ఒక్క ఆడదాని తోటి తప్ప నీకు ఎవరితోటి హానికరము లేదన్నాడు. ఆడదెంత ఆడదాని లెక్కెంత అని చేతు లోపల దాన్ని అలసి పారేస్తానన్నాడు. కొడకా విచ్చిపోర నీకు ఇళ్ళ చేత ఎవరి చేతులు నీకు ప్రాణం పోదు. సుర ముప్పది మూడు కోట్ల దేవతలతోటి మాత్రం నీకు సావు లేదు, మరి ఒక్క ఆడదానితోటి మాత్రం నీకు హానికరం అన్నాడు ఆ బ్రహ్మదేవుడు.
ధన్యోస్మి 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 బ్రహ్మదేవా, చతుర్ముఖ బ్రహ్మ. ఆహా, నా జన్మ ధన్యమైనది పో.
మరి అటువంటి ఆ హాయి ఇచ్చిండు. కొడుకాయిగా వెళ్ళిపోతున్నాడని మరి ఆ హాయి ఇచ్చి ఆ అటువంటి ఏనాడు వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు మహిషాసురుడు ఏమనుకున్నాడు?
ఏయ్!
బ్రహ్మవరమున మాత్రం ఆ మహిషాసురుడు బ్రహ్మవరమున మాత్రం మహిషాసురుడు ధన్యుడాయి మరి అటువంటి భూగర్భములకెళ్ళి బయలెళ్ళి పాతలోకపట్నం వస్తాడు. అటువంటి మహిషాసురుడే మహిషాసురుడు మాత్రం పాతలోకపట్నం వచ్చిండు. ఏ సురులారా, ఏ కిన్నరులారా, ఏ యక్షులారా, ఏ డాకిని, ఏ డాకిని, ఏ లంకిని, ఏ శంకిని, ఏ రాక్షసులారా, ఈ కాడికెళ్ళి మాత్రం నాకు ఏ సావు లేదు.
అయ్యా అయ్యా,
అండనాయక, దండనాయక, సూత్రనాయక, క్షేత్రనాయక, మనమందరం ఒక్కటి కావాలి. ఇక దేవతలకు మాత్రం మనకు యుద్ధం జరగాలి. దేవతల శరబట్టి దేవ కచ్చీరు మాత్రం నేను అలంకరణ చేస్తా. దేవతలు మాత్రం అమృతం అమృతము తాగి ఆనందపడతాండ్రు.
ఇంద్రుని
ఇంద్ర దేవేంద్ర రాజులు ఇంద్రుడు ఎక్కేది మాత్రం ఆ హైరావ్రతము. ఐరావ్రతం అంటే ఎల్లడి ఏనుగా ఇంద్రుడు ఎక్కే కచ్చిరు నేనెక్కుత కొడుకులారా, మనమందరం దేవలోకం పరిపాలన చేయాలి. అగో వజ్రాయుధం బట్టి ఆ దేవతల శరవట్టాలే.
ఆ దేవాల దేవతల మీదకి మాత్రము మరి అటువంటి ఏనాడు రాక్షసులు ఎంబడి పెట్టుకుని మహిషాసురుడు దండు తగ్గంగానే ఎంబడి పెట్టి వాళ్ళ కొట్టేవాడి లోకం మీద లేడు. ఈ కాడికెళ్ళి దేవతలే రాజ్యము కాదు, రాక్షసులే పరిపాలనని దేవాల దేవతల చెరబెట్టి అటువంటి రంభ ఊర్వశి మేనక తిలోత్తమ ముంగట ఆటలాడాలి అని దేవాన దేవతల శరవర్తమని రాక్షసులు ఎంబడి పెట్టుకొని మహిషాసురుడు తాను బయలుదేరిండే రామ రామ,
అరే
ఏయ్
తాను బయలుదేరిండే రామ రామ, దండివాడు మహిషాసురుడే రామ రామ, ఇక్కడికి దగ్గర రామ రామ, ఏడికస్తా ఉన్నాడే
అరే అడే రామ రామ.
దేవలోక పట్టమునా రామ రామ, రానవస్తా ఉన్నాడే రామ రామ. అటువంటి ఏనాడు కనుక సేనాధిపతులు ఎంబడి పెట్టుకొని దండు దశంగా తీసుకొని వస్తున్న మహిషాసురుడే కత్తులు పట్టుకొని కడగాలు పట్టుకొని గదలు పట్టుకొని వస్తా ఉన్నాడు మహిషాసురుడే.
బాగులు బల్లాలు.
దేవలోక పట్నం వచ్చిండు మహిషాసురుడు.
ఏ ఏ కృషి.
దేవేంద్రుడు మాత్రం కుడిసేసుకొని లగిడి పసర వేసుకొని మరి ఆ దేవేంద్రుడు మాత్రం సభ చేసి కూర్చున్నాడు. సభ చేసి కూర్చున్నప్పుడు ఆ గడియ లోపల దేవేంద్రుడిని కళ్ళ చూసిండు ఆ యొక్క మహిషాసురుడు. మరే ఏమండవరని నీవే బండవరా?
ఏయ్ ఎవండవురా, నీవెవండవురా?
ఏయ్
దేవలోకానికి అధిపతిని నేనేరా దేవేంద్రుణ్ణి, ఐరావ్రతం ఎక్కినోన్ని, వజ్రాయుధం చేత పట్టినోన్ని.
నీవా నా మింగడ బింకం కొట్టోనివి.
ఏయ్
ఓరి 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 దేవేంద్ర, నీవారా చీకటి చరలాల సరసాల లోపల ఆనాడేను హాలియను భంగపుచ్చి అటువంటి శాపలు పొందినటువంటి దుర్మార్గునివి నీవు. నీవారు నా ముంగడ కారు కూతలు కూర్చోని వారు.
ఒరే నీవార పచ్చి గడ్డి తినే బర్రె ముఖం పెట్టుకొని వచ్చినోనివి, నువ్వార నన్ననటోనివి.
ఆడదాని పుట్టలేదు, మగవాని పుట్ట
ఇంద్రుడు కుడి
కుండెడు కుండెడు కుడిది దాగి బండెడు గడ్డి తినే పశువు. ఒరే పశువా, దురా దురాత్మ దృష్టుడా, దున్నపోతా.
ఏయ్
దున్న పోతు పుట్టుని నువ్వెట్టరా? మనిషో రూపు, ముఖమో రూపు, తలో రూపు, రెండు కొమ్ములు పెట్టుకొని రూపమేమో మనిషి రూపము, ముఖమేమో దున్నపో తలకాయ. నీవెక్కడా నీవెక్కడా పశువు అటువంటి గడ్డి మేసే పశువు అంటున్నావా? అరే దురాత్మ, నిన్ను దృంచులుగాక ఈ యొక్క దేవస్థానం నేను పరిపాలన చేస్తురుగాక.
ఏయ్
నన్ను త్రుంచుడు కాదురా, నిన్ను త్రుంచుతా, నిన్ను నేను త్రుంచుతా.
ఎవరు నీవా?
అవును.
నీతోడైతాదిరా.
ఏ ఎవడు కొడితే mind black, red, white, yellow, green అవుతుందో వాడే రైడు ఇంద్రుడు.
ఇంద్రుడు.
ఏ రాక్షసులా, ఈ దేవతల మొత్తం మందిని బట్టి చెరబెట్టాల మీరందరూ.
ఏయ్
వీళ్ళొక్కరిని నేను చూసుకుంటా, మీరందరూ వీళ్ళందరూ నీ ఒక్కరిని ఓనియద్దు.
ఈ సంగారెడ్డిని, ఈ పటేలును,
ఆ. ఆ.
ఇక వీళ్ళని మేము పోనీయం కానీ ఇంటికి పోయిన వాళ్ళు నువ్వు పట్టుకురా.
వాళ్ళను పట్టుకొస్తందుకు ఇంకా మందిని తోలినా.
ఆ.
పోయినావా?
ఏటోళ్ళు అటే తోలుతారు.
అటు పోయింది పదివేల దండు.
పదివేల దంటం తోలాను.
అవు.
ఏయ్ ఇంటికి వేనళ్ళు మళ్ళీ ఇక్కడికి వస్తారు అంతే కదా
ఏయ్. ఆ. అత్తరు. అవు.
వచ్చేవారం మన వచ్చేవారం మనం ఇంటికి పో.
అని ఆ గడియ లోపల ఏయ్ రే ఇంద్రుడా, రమ్ము రమ్ము ఇంద్రుడా, హిమతిలా వేగమే రమ్ము రమ్ము ఇంద్రుడా, ఏయ్ రమ్ము రమ్ము ఇంద్రుడా, హిమతిలా వేగమే రమ్ము రమ్ము
ఆ. ఏయ్. ఏయ్.
ఆ ఉత్తర రాక్షసురా.
ఇంద్రుడా, ఎప్పుడనుకున్నావు ఏమనుకున్నావు ఎప్పుడనుకున్నావు ఏయ్
ఎవడనుకున్నావు? ఏమనుకున్నావు? ఎవడనుకున్నావు?
ఎప్పుడనుకున్నావు ఏమనుకున్నావు ఎప్పుడనుకున్నావు
ఎవడనుకున్నావు? ఏమనుకున్నావు? ఎవడనుకున్నావు?
ఏ దిక్క నుంచి వచ్చినవు దక్కిపోయేవాడవా, దిక్క నుంచి వచ్చినవు
ఇక్కడి నుంచి వచ్చినావు దక్కిపోయేవాడవా? ఇక్కడి నుంచి వచ్చినావు,
నువ్వు దిక్క నుంచి వచ్చినవు దక్కిపోయేవాడవా,
ఇక్కడి నుంచి వచ్చినావు దక్కిపోయేవాడవా? ఇక్కడి నుంచి వచ్చినావు.
ఏ తీరుడవరి మురిసినవు దాని మీద దక్కవు, తీరుడవరి మురిసినవు,
దీనుడవై మురిసినావు, దానిలో దక్కవు, దీనుడవై మురిసినావు,
తీరుడవరి మురిసినవు దాని మీద దక్కవు, తీరుడవరి మురిసినవు.
దీనుడవై మురిసినావు, దానిలో దక్కవు, దీనుడవై మురిసినావు.
గడగడ గడగడ కాప పెట్టిండు బలవంతులటువంటి వాడు అటువంటి మహిషాసురుడే.
ఏయ్!
దేవేంద్రుని దండరెక్కలందుకోని గిర్రా గిర్రా రోజు ఇంపావట్టేనా,
జారుతాంది జారుతాంది మరి జారుతాంది కింద.
గిర్రా గిర్రా రోజు ఇంపావట్టేనా, మరు మరు దెబ్బలు కొడుతున్నారు.
మారు మారు.
రేయ్
ఏయ్!
అరే దేవేంద్ర
అయ్యా లేడు, ఆడు దొడ్డిపోయిండు.
మంత్రి
అయ్యా
వారి, ఇప్పుడు ఈ దేవలోక పట్టణం ఎవరిది?
అయ్యా, మనది అసురులది.
అసురులది.
అవు.
అసురులంటే రాక్షసులం.
రాక్షసులం. అవు.
వారి మదమాంసములైనటువంటి మనము.
ఆ. అవు.
ఈ ఇన్ని రోజుల బట్టి వాళ్ళు అమృతము దాగి ఆనందపడ్డారు దేవతలు.
అవు.
ఇప్పుడు ఈ సభ మనకు వచ్చింది.
ఆ.
మనము అమృతము దాగి
అమృత పానీయాలు మొత్తం మన ఇప్పుడు.
అమృత పానీయాలు దాగి ఆట ఆడాలి అప్సరసలతోటి.
ఆ.
అరే దేవేంద్ర,
అయ్యా లేడు, ఆడు ఊరికి పోయినా. అయ్యా
ఇక్కడికి అస్తి అంటే నువ్వు ప్రాణాన బతకనియనని దేవాన దేవతలు దొరకబట్టి దెబ్బలు కొడతాంటే ఎవరు?
పో.
మహిషాసురుడు.
ఆ.
మహిషాసురుడి దెబ్బలకు ఆగలేక ఎక్కడో అక్కడ వాడిపోంగా వారి మంత్రి
ఆ. ఆ. అయ్యా.
ఏయ్ రంభ ఊర్వశి
రంభా ఊర్వశి మేనక తిలోత్తమ
ఆ.
వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్తలేరు.
అవు, వెళ్తలేరు.
ఎందుకు రాదురా అది? దాన్ని గుంజుకు రావాలి.
ఎవరు మనమేనా?
నువ్వు పోయి అది అచ్చిక్కడ మన ముంగట ఆట ఆడాలి.
ఆ. ఆ.
దాని ఆట చూసి దాని పాట చూసి మనం మురిసిపోవాలి వాళ్ళని చూసి.
ఆ. అవు.
ఎందుకు రాదురా అది?
అత్తది గుంజుక రావాలి.
దాన్ని గుంజుకు రావాలిరా నువ్వు.
గొర్ర గొర్ర గుంజుక రావాలి, కాలు పట్టి గుంజుకత్తా.
ఏమన్నా
దాన్నే రంపరు.
ఏమలా రంపలు రంపలు ఊర్వశియాలు వింటున్నారు.
అవు
ఎందుకు రాదురా బౌరూపులు తోలు మందముది?
ఎందుకో దానికి తోలు మందం ఉన్నది బాగా.
దాని గుంజుకు రాబో, దాని పిలువురా, రంబని పిలువురా.
నడు
గుంజుకరా పోరా పోయి.
రంబా, ఏ రంబా అంటాను.
ఏ
ఎవరయ్యా? ఎవరు మీరు?
అక్క ఎవరు?
ఎచ్చటి వారు? ఇచ్చటికి ఎందుకు వచ్చినారు? మీ మేము ఉండే ఈ స్నానాల గదికి ఎందుకు వచ్చినాము?
అసురులం స్నానాల
మనం పోడుగా ఏడలేదు పాడు ఏదో చేస్తాను.
స్నానాల గది నీదే ఇల్లు అనుకుంటానా?
లేదు, ఇది స్నానాల గది
మాకేవరక బాత్రూమ్ లెటర్లు మాకెక్కడి
మీకు లేవు.
వాళ్ళు ఏడవడత ఏడవడత కానీ పోతారు
జంగల.
జంగలి, ఆ జంగల్ రాజ్యం మీది.
అవు జంగల బయట ఉన్నవేనా?
కానీ
అవు నడు బయటికి వెళ్ళి మా రాజు పిలుస్తాడు.
అవు ఏయ్ ఎందుకు రాదురా అది? ఎందుకు రమ్మంటాడు సార్?
ఎవరు మీరు?
రమ్మంటాడు, ఎందుకు రాదురా అది?
ఎందుకు వచ్చిండ్రు?
మా సార్ రమ్మంటాడు నడు.
సారు.
మీ సార్ ఏ సారు? రాజిరెడ్డి సారా?
రాజరెడ్డి సార్ కాదు,
ఏ సార్ రమ్మన్నాడు మిమ్మల్ని?
మహిషాసురుడు మా సారే.
మహిషాసురుడు అంటే ఎవరు?
నువ్వు బయటకైతే తెలుస్తుంది లోపలికి వెళ్ళి.
అంతేనా?
ఏమిరా ఎందుకు రాదంటుంది అది తోలు మందముది?
దూరం ఉండు, మేము తయారవుతాం. ఇంద్ర సభ కాడికి వెళ్ళిపోయి ఆ ఇంద్రుడి సభ లోపల మేము నాట్యం చేసేవాళ్ళం.
అరే శివాన్ని చేస్తారా?
అవు దా ఏ వస్తుంది దీని
అరే దాన్ని ఇంకో తత్తలేదురా
రంభ, ఊర్వశి, మేనక,
వస్తుంది.
మేనక్క.
తిలోత్తమ, నాగిని, పద్మిని
ఎందుకు రాదురా అది? దాన్ని గుంజుకరా ఆఫీస్ కాడికి.
ఏంటికైనా వాడి గుంజుకత్త దాన్ని.
ఎందుకు రాదురా అది? గుంజుకరా దాని ఆఫీస్ కాడికి.
అమ్మా
ఎందుకు రాదురా అది? కరెంట్ బిల్లు కట్టకపోతే చేస్తారు.
ఎవరు కావచ్చు నాని అటువంటి గనుకనేమి దేవరంభ తయారయ్యిండ్రా అని ఒక దేవ సభ కాడికి వెళ్ళిపోదామని తయారయ్యింది. ఎవరు కావచ్చునో ఎందుకో నన్ను పిలవనంపుతున్నారా అని ఆగో ఎట్లా వస్తున్నది ఆ దేవరంభ. దాని కుడి భుజం మీద కడవ, దాని కొత్త పురైకలు మెరియా, అది రమ్మంటే రాదుర తెలియా, దాని పేరే తరంగదరియా, దాని పేరే తరంగ.
దాని కుడి భుజం మీద కడవ, దాని గుత్తములై కడమెరియా, అది రమ్మంటరాజుల చెలియా, దాని పేరే తరంగదరియా, దాని పేరే తరంగదరియా,
దాని ఎడమ భుజం మీద కడవ, దాని ఎడంటు రైకలు మెరియా, అది రమ్మంటే రాదుర తెలియా, దాని పేరే తరంగదరియా, దాని పేరే తరంగదరియా.
దాని పేరే తరంగదరియా, దాని పేరే తరంగదరియా,
దాని ఇంటి ముందు ఒక యాప, ఆ యాపలనదొక్క పాప, అది రమ్మంటే రాదు రన్నయ్య, దాని పేరే తరంగదరియా, దాని పేరే తరంగదరియా.
దాని పేరే తరంగదరియా, దాని పేరే తరంగదరియా.
అలలలల. ఎవరు మీరు?
ఆరు బుల్లికింకరు బుల్లికింకరా
అవు
ఎవరు మీరు? ఎందుకు వచ్చినారు?
నడు. ఏయ్
అసురులం మేము, రాక్షసులం.
అసురులంటే రాక్షసులు. శివ శివ, మీ ముఖము చూసిన మాకు భయము కలుగును.
మా కండు మా పండు
మీరు దూరం ఉండు.
భయభ్రాంతులు.
నాట్యమాడు మా ముంగట.
నీ యొక్క అటువంటి మహిషాసురుడు మమ్మల్ని గొరగొర గొరగొర గుంజుకొని రమ్మన్నాడా?
ఆ.
అదే దేవసభ లోపల దేవ ఇంద్రుణ్ణి కొట్టి కొరతాన పెట్టి ఇళ్ళగొట్టిండు.
ఆ. ఆ.
దేవలోకానికి అధిపతి ఒక్క మహిషాసురుడే.
ఆ.
నిన్ను వెనువెంటనే మీ యొక్క రంభ, ఊర్వశి, మేనక, తిలోత్తమ, పద్మిని, నాగిని అందరినీ వెను వెంటనే గొరగొర గొరగొర గుంజుకరమ్మన్నాడా?
ఆ. ఆ.
రాము రాము అనంగా అటువంటి సేనాధిపతులు ఒక అటువంటి దండయాత్ర నాయకులంతా వచ్చి
ఆ
దేవాన దేవతలను తెరవట్టవట్టేనమ్మా రామ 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 రామనే రామ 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 రామ.
ఆ. రామ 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 రామ.
బ్రహ్మవరంబు చేత అటువంటి వరం పొందిన మహిషాసురుడు నాకు ఎవరి చేతుల సావు లేదు, నాకు ఎదురు ఎవరు రారా అని దేవాన దేవతల వీర దండయాత్ర చేసి అమ్మా దేవాన దేవతలను రామ రామ
దేవా దేవతలు రామ రామ.
అమ్మా ఘోర ఘోర యుద్ధమన్నా ఎయ్యబట్టేనా.
ఘోర యుద్ధమన్నా ఏమంటేనా?
దేవాన దేవతలు చెట్టు కుక్కలు గుట్ట కుక్కలు లబలబ లబలబ మొత్తుకుంటూ పోతున్నారు. పూజలు లేవాయ, పురస్కారాలు లేవాయ, కమండలాలు నిలిచిపోయినాయి, దండ జపమాలలు ఆగిపోయినాయి. అరే జపమాలలు ఆగిపోయే రామ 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 రామనే రామ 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 రామ. అటువంటి కొరడ దెబ్బలు కొట్టుకుంటా రమ్మ ఊర్వశిని రావమ్మ. అటువంటి వనగనేమి మిమ్ముల అటువంటి దేవ సభ లోపల మహిషాసురుడు ఆటాడు అన్నడా అని అమ్మ కొరడ దెబ్బలు కొట్టావంటే రామ రామ చిత్రహింసలు పెట్టావంటే రామ రామ చిత్రహింసలు పెట్టావంటే రామ రామ లబ్బ లబ్బ దేవాతూలే రామ రామ వాళ్ళు మొత్తుకుంటా ఉన్నారమ్మా రామ రామ.
నడు.
రంభను ఊర్వశి మేనక తిలోత్తమను అటువంటి రుక్మిణి ఆగో పద్మిని నాగిని అనే అటువంటి అప్సరసలు తీసుకువచ్చి ఆట ఆడిస్తున్నారమ్మా.
ఏయ్ ఎగురు.
అయ్యా మహిషాసురా, ఇది నీకు న్యాయమవునా?
ఏ న్యాయం న్యాయం ధర్మం ఎక్కడి న్యాయం ధర్మం ఎక్కడిది?
న్యాయం లేదు, ధర్మం లేదు.
ఇన్ని రోజులు యజ్ఞ
ఇన్ని రోజులు వీరారెడ్డి పల్లెకు రాలేదు, ఈసారి ఎందుకు వచ్చిర్రు అనుకుంటాను.
ఏ యజ్ఞ ఫలాలు మీరు అనుభవిస్తున్నారు.
అవు, అమృత శరీరులట కదా మీరు.
ఆ అమృతం అమృతం దాగి ఆనందపడ్డరే.
ఏ
ఈ దేవ
మేము పాతాళ లోకం లోపల పడని బాధ లేదు, పడని కష్టం లేదు.
అవు, లాట్రూన్ బాత్రూమ్ కూడా లేవు మాకు.
నడు ఏ నడు
ఓ అయ్యా, కొడతావు.
ఏ, వెనుకకు తిరుగు, మూతి ఇక్కడ చంపుతా మరి. వెనుకకు తిరుగు, బోసు వెనుకకు తిరుగు, మూతి మీదకి పోతే పళ్ళు
పళ్ళు పళ్ళు ఊసిపోతాయి, పళ్ళు ఊసిపోతాయి.
మా చెల్లెలను కొట్టకు స్వామి, నువ్వు ఆటాడు అన్నట్టు ఆటాడు.
ఊసిపోతాయి. ఈ నిమిషాల, ఈ నిమిషాల, ఈ నిమిషం, ఈ నిమిషాల, ఈ నిమిషాల.
ఓయ్యా, ఏడ కొడతావు నీ కొట్టుడు పాడుగా. ఇదివరకు ఇదివరకు ఏమన్నా వట్టి ముఖమేరా నీది?
ఎందుకురా?
ఎడ కొడతావు?
ఎందుకే? ఏ కోప్, ఏ
ఎడ కొడతానే కొడతావా?
ఎత్తుకు చెప్పచ్చు, ఎనబోతుకు చెప్పచ్చునా?
కోప్.
అది ఎనబోతు.
ఎరబోతు ఎరబోతు.
ఏ.